మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మాలా మహానాడు శ్రేణులు స్థానిక అంబేద్కర్ విగ్రహం ముందు నల్ల బ్యాచ్లు ధరించి నిరసన చేపట్టారు. అద్దంకి దయాకర్కు బీఫామ్ ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాలా మహానాడు రాష్ట్ర పోలీస్ బ్యూరో సభ్యులు భాస్కర్ మాట్లాడుతూ తొలుత ఎమ్మెల్సీ అభ్యర్థిగా అద్దంకి దయాకర్ పేరు ప్రకటించి మరుసటి రోజే మార్చారని, దయాకర్ కాంగ్రెస్ పార్టీ పట్ల వినయ విధేయతలతో ఉంటూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపులోకి కీలక పాత్ర పోషించారని, ఆయన పార్టీకి చేసిన సేవలను గుర్తించి వెంటనే బీఫామ్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
గారు కూడా మీడియా సాక్షిగా ఖచ్చితంగా నేను అద్దంకి దయాకర్కు న్యాయం చేస్తానని మాట ఇచ్చి నా జీవితంలో ఎన్నడూ కూడా నేను సారీ చెప్పిన విధానం ఎన్నడూ లేను అని సాక్షాత్తు మీడియా పరంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం, ఆ మాటను నిలబెట్టుకోకపోవడం చాలా విచారకరమైన విషయం. ఎందుకు అనంటే ఈరోజు గత ప్రభుత్వాలను చూసుకుంటే ఆయన రాజకీయ ప్రవేశం చేసిన కానుండి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఏ రోజు కూడా విడిపోలేదు. మానాడుగా ఒక జాతిని తన భుజస్కంధాలపైన మోసుకుంటూ ఒక పార్టీ కోసం అనుక్షణము ఎవరిని ఎదుర్కొనే సమస్య వచ్చినా కానీ అద్దంకిని ముందు పెట్టి ఆ పార్టీలు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వాడుకోవడం, గత రెండు పర్యాయములు ఎమ్మెల్యే టికెట్ ఎమ్మెల్యేగా ఓడిపోయినా మళ్ళీసారి గెలిచే సీట్ను కూడా ఇవ్వకుండా చేయడం, అదే గత ప్రభుత్వంలో ఒక ఎలమ పాలన అయితే ఈ ప్రభుత్వంలో రెడ్డి పాలన ద్వారా ఒక మాల జాతి బిడ్డను అణగదొక్కడం చాలా విచారకరం, సిగ్గుచేటు. దీన్ని తీవ్రంగా జాతీయ మాలమహానాడుగా మేము ఖండిస్తున్నాం. రాబోయే రోజులలో మేము తగిన బుద్ధి చెప్పాల్సిన విషయం ఉంటుంది. ఈ రోజు కనుక అద్దంకి దయాకర్కు బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్సీగా ప్రకటించకపోతే అది మీరు చేసిన పనే. మీరు ఎమ్మెల్సీగా మీరు పోయి దస్తావేజులు తయారు చేసుకొని నామినేషన్ పత్రాలు వేసుకోవడానికి సిద్ధం కాండి అధికారికంగా మీకు ప్రకటన వస్తుందని చెప్పి ఢిల్లీ నుంచి పంపించిన నేతలు ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వచ్చేసరికి మళ్ళీ మారి వెంటనే ఇంకొక అతని పేరు ప్రకటించడం చాలా చిగ్గుచేటయ్యా. ఒకసారి మీరు గుర్తించండి. ఎందుకు అనంటే ఆయన నీవు ఏమన్నా లేకపోతే మాటలు మాట్లాడలేడా, ఆయన లేకపోతే మీతోని దేంట్లో తూగలేడనా, లేకపోతే రాజకీయ పరంగా ఒక రెడ్డి ఎలమన్ రాజకీయాలకు మీరు భయపడి చేస్తున్నారా? ఇది చాలా విచారమైన. గత ఒక 100 సంవత్సరాల క్రితం బ్యాక్ పోయినట్టున్నది మాకు. మాల జాతికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన జాతి ఎప్పుడు కూడా వెనకబడి ఉండొద్దు, రాజకీయ పరంగా అన్ని విధాలుగా మన జాతి ముందుండాలి అంటే మీరు అందరూ కూడా భవిష్యత్తులో మంచిగా చదువుకొని జ్ఞానులై ముందుకు పోవాలంటే ఒక అంబేద్కరిస్ట్గా, అంబేద్కర్ నమ్ముకున్న, అంబేద్కర్ భావజాలం కలిగిన డాక్టర్ అద్దంకి దయాకర్ను ఈరోజు అనగదొక్కడం అంటే మా మాల జాతిని మొత్తం కూడా ఈ రాష్ట్రంలో అనగదొక్కే పరిస్థితి తీసుకొస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ అధిష్టానానికి కూడా మేము ఇదొక ఈరోజు మీకు ఖచ్చితంగా మేము ఒకటి ప్రకటన చేస్తున్నాం. మేము మా ప్రకటన కనుక మీరు స్వీకరించి దయాకరణకు బీఫామ్ ఇవ్వకపోతే రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో మాల సత్తా ఏందో చూపిస్తామని గుర్తు చేస్తూ ముగిస్తున్నా. జై భీమ్!
జై మాల! జై మాల! జై మాల!
ఇవ్వాలి అద్దంకి దయాకర్ అన్నకి ఎమ్మెల్సీ బీఫామ్.
ఇవ్వాలి, ఇవ్వాలి.
అద్దంకి దయాకర్ అన్నకి ఎమ్మెల్సీ బీఫామ్.
ఇవ్వాలి, ఇవ్వాలి.
న్యాయం చేయాలి. ముఖ్యమంత్రి గారు అన్నమాట నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు మాట నిలబెట్టుకొని న్యాయం చేయాలి అద్దంకి దయాకర్ అన్నకు. జై మాల! జై మాల! జై మాల!
జై మాల!
అద్దంకి నాయకత్వం! అద్దంకి దయాకర్ నాయకత్వం! అద్దంకి దయాకర్ నాయకత్వం! అద్దంకి దయాకర్ నాయకత్వం! ఇవ్వాలి ఎమ్మెల్సీ బీఫామ్ అద్దంకి దయాకర్ అన్నకు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి అద్దంకి దయాకర్ అన్నకు ఎమ్మెల్సీ బీఫామ్.
ఇవ్వాలి, ఇవ్వాలి. పిల్లి సుధాకర్ నాయకత్వం! పిల్లి సుధాకర్ నాయకత్వం! సీఎం రేవంత్ రెడ్డి గారు మన.